హలో ఆల్, కాకరకాయ ఫ్రైని చేదు లేకుండా ఎలా ప్రిపేర్ చేయాలి ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా లేతగా ఉన్న కాకరకాయలను తీసుకొని ఇలా పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. అంటే కాకరకాయలు ఏ సైజులో అయినా కట్ చేసుకోండి, నాకైతే చిన్నగా ఉంటే ఇష్టం. ఇంకా వాటిని ఒక బౌల్లో తీసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ ఇంకా టర్మరిక్ యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకుంటే మీకు ఇలా వాటర్ అనేది వెళ్తుంది. వాటర్ తీసి ఇంకో బౌల్లో పెట్టుకోవాలి. అండ్ స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు, ఇంకా కచ్చపచ్చ దంచుకున్న గార్లిక్, ఇంకా ఎండుమిర్చి, ఎండుమిర్చితోనే చేసుకోండి ఈ ఫ్రైని, చాలా బాగుంటుంది. అండ్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఇంకా ముందుగా మనం వాటర్ తీసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలిపి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. అండ్ అవి మగ్గిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఇంకా కారం, ఇంకా ధనియాల పొడి వేసుకుంటే మనకు ఎంతో టేస్టీ కాకరకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.